పొద్దు పొద్దునే దొడ్బలాపూర్ నుంచి మనకు బెంగళూరు హైవేలో చూడండి ఫాగీ ఫాగీ వెదర్ ఎలా ఉందో. ఇలాంటి వెదర్ లో డ్రైవ్ చేయడం కన్నా బండి సైడ్ పెట్టేసి రెస్ట్ తీసుకోవడమే ఉత్తమము. ఈ చలికాలంలోనే మంచు కాలంలోనే ఎక్కువ యాక్సిడెంట్లు అయితే జరుగుతుంటాయి. అందుకోసమని ప్రతి ఒక్క డ్రైవర్ ఇలా మంచు కనపడితే సైడ్ పెట్టేసి అయితే పడుకోండి, కానీ అలాగే రిస్క్ అయితే చేయమాకండి. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది, కానీ చూడండి ఎంత పొగ మంచు అయితే ఉందో. కొద్దిగా ముందుకు రాగానే మన సూర్య బ్రో అయితే వచ్చేసాడు. ఇంకా ఇక్కడ నుంచి మనకు టెన్షన్ లేకుండా మన జర్నీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం దేవనల్లి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేసి సర్వీస్ రోడ్ లో వెళ్ళి కిందికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకు హైదరాబాద్ రోడ్ అయితే వస్తది. ఇక్కడ నుంచి అన్నమాట ముందుకెళ్ళి కొంచెం లెఫ్ట్ అయితే తీసుకుంటే మనం వచ్చేసి హైదరాబాద్ టు బెంగళూరు హైవే ఇది. ఈ రోడ్డు మీదుగా మనం వచ్చేసి చిక్బలాపూర్, బాగేపల్లి, గోరట్ల ఆ రోడ్ అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయితే అవుతుంది. ఎక్కడ ఆపి టిఫిన్ చేయాలని చూస్తున్నాను, కానీ ఒక చిన్న హోటల్ కూడా కనపరావట్లేదు ఈ రోజు ఏమో. ఇక్కడ వచ్చేసి మనం ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఉన్నాము. చాలా బండ్లు వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో ఆపాలి, మనం వచ్చేసి ఆపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కర్ణాటక రిజిస్ట్రేషన్ కాబట్టి. కొద్దిగా ముందుకు వెళ్ళాక ఇక్కడ నుంచి రైట్ కి అయితే డైవర్షన్ తీసుకోవాలి. ఇక్కడ అనమాట ఇదంతా గోరట్ల రోడ్డు, గోరట్ల ఇంకా నెక్స్ట్ వచ్చేసి కదిరి ఆ రోడ్డు అయితే వెళ్ళిపోతాము. వచ్చేసి కదిరి దగ్గర బండి సైడ్ కాపి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు టిఫిన్ ఏం చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయితే అవుతుంది. ఇంకా టిఫిన్ చేసి యథావిధిగా మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. చూడండి మన బెంజ్ గాడిని అయితే ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి మనకు కదిరి బైపాస్. ఇంకా వచ్చేసి కదిరి బైపాస్ గుండా మనం వచ్చేసి ఎర్రగుంట్ల దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా కొద్దిగా దూరం వెళ్తే మనకు ఫ్యాక్టరీ అయితే వస్తుంది, మన అన్లోడింగ్ పాయింట్ జువారి అన్నమాట. ఈ ఎర్రగంట చుట్టుపక్కల మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది కదా, అక్కడ ఫుడ్ బాగుండదు అనేసి ఇక్కడే సైడ్ కాపేసి ఇంకా ఫుడ్ అయితే తింటున్నాను. చికెన్ కర్రీ అన్నం అయితే చెప్పుకున్నాను. ఇంకా ఇక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ మన బెంజ్ గాడి దగ్గరికి వెళ్ళేసి టైర్లన్నీ ఒకసారి నీట్ గా అన్ని చెక్ చేసుకొని, ఎందుకంటే అన్లోడింగ్ పాయింట్ కు రీచ్ అవుతున్నాం కాబట్టి ఏమన్నా పంచర్ గించర్ ఏమన్నా పడ్డా కూడా ముందు జాగ్రత్తగా ముందే వేయించుకోవచ్చు, అన్లోడింగ్ పాయింట్ లో ఇబ్బంది పడుకోకుండా మనము. అందుకోసమని అన్ని నీట్ గా చెక్ చేసుకుని మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేశాను. మనం వచ్చేసి జువారికి దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనకు జువారి ఫ్యాక్టరీ అయితే వస్తుంది. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటది అంతే. లోపలికి వెళ్ళేసి ఎంట్రీ చేయించుకోవాలి. మరి ఈ రోజు వచ్చేసి టైం ఇప్పుడు 3 అవుతుంది. మరి అన్లోడ్ అయితే అయ్యిద్ది, లేకుంటే రేపే చూద్దాం మరి ఎట్లుంటుందో పొజిషన్ అక్కడ. మరుసటి రోజు మనల్ని పొద్దున్నే లోపలికి తీసుకొని బండి అన్లోడ్ అయితే అవుతుంది చూడండి. ఇంకా నెక్స్ట్ లోడ్ అయితే చూడాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.